NK24 TV వార్తల్లోకి స్వాగతం. నేను మీ శ్రీనివాస్. ప్రధానంగా ఈరోజు ఇందిరా మహిళా శక్తి అనేటువంటి ఒక సంబరాలు నిర్వహించడం జరిగింది మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణ కేంద్రంలో. మరి ఈ కార్యక్రమానికి బెల్లంపల్లి శాసనసభ్యులు గడ్డం వినోద్, జిల్లా కలెక్టర్ కుమార్ దీపక్ ముఖ్య అతిథులుగా హాజరై మహిళా శక్తి సంబరాలను విజయవంతం చేయాలని గ్రామ గ్రామాల నుండి కూడా మహిళలను తరలించి అక్కడ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రధానంగా మహిళలకు సంబంధించినటువంటి వడ్డీ లేని రుణాలతో పాటు అనేక మరి కార్యక్రమాలు నిర్వహిస్తూ వారికి ఏదైతే స్వయం సేవా సంఘాల ద్వారా మరి వచ్చేటువంటి డబ్బుని మహిళలకు ఇస్తుంది అనేటువంటి ఒక కోణంలో మహిళలకు అవేర్నెస్ కార్యక్రమం చేయడంలో భాగంగానే ఈ మహిళా శక్తి సంబరాలు అనే కార్యక్రమంలో భాగంగా ఇతర వివిధ మండలాల నుండి మహిళలను అక్కడ తరలించి మరి చూశారు. ప్రధానంగా ఇప్పుడు ఏదైతే ఈ కార్యక్రమంలో భాగంగా కొంత ట్రోల్ నడుస్తూ ఉంది. ప్రధానంగా అక్కడ జరిగినటువంటి విషయం ఏమిటి అంటే, ఒక స్టేజ్ పైన ఒక జిల్లా కలెక్టర్ మరియు ఒక ఎమ్మెల్యే మరి ప్రభుత్వం అధికారికంగా చేస్తున్నటువంటి ఒక సంబరాల కార్యక్రమంలో స్టేజ్ పైన ఒక్క మహిళను కూడా మరి పిలవకుండా, మహిళలకు వాళ్ళకైతే గౌరవం ఇవ్వకుండా మరి వాళ్ళని అవమానించింది అని చెప్పేసి ఇది సోషల్ మీడియా మరియు బెల్లంపల్లిలో వివిధ గ్రూపులలో అయితే ప్రధానంగా కాంగ్రెస్ కార్యకర్తలే ఈ మరి ప్రోగ్రాం పైన మాట్లాడుతూ ఉన్నారు. జరిగిన విషయం ఏంటంటే, స్టేజ్ పైన వాస్తవానికి ఇప్పుడు పవర్లో ఒక ఎమ్మెల్యే, ఎంపీ తప్ప మిగతా ఎవరు కూడా పవర్లో లేరు. ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, సంబంధిత సర్పంచులు కావచ్చు, ఇతరత్ర ఎలాంటి వారు కూడా పవర్లో లేరు. స్థానిక మరియు మున్సిపాలిటీ ఎన్నికలు జరగనుంది. ఈ ఎన్నికల వేళ మరి బెల్లంపల్లిలో జరిగినటువంటి ఈ సంబరాల వేడుకలలో ఇతర వ్యక్తులను మరి మండలాలలో ఎవరైతే కొంత గుర్తింపున్న వ్యక్తులను, వాళ్ళు మాజీలు కావచ్చు, గతంలో ఉన్నటువంటి వాళ్ళు, కొంతమంది టీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ వచ్చిన వాళ్ళు కావచ్చు, ఇతర పార్టీల నుంచి వచ్చిన వాళ్ళే ఆ వేదిక పైన ఉన్నారే కానీ ఒక్క మహిళ అంటే ఒక్క మహిళ కూడా వాళ్ళు స్టేజ్ పైన లేకుండా వారికి గౌరవం ఇవ్వకుండా అగౌరవపరిచినటువంటి విషయం ప్రధానంగా మనం చూస్తా ఉన్నాం. ఇదే కాక మహిళలకు సంబంధించిన స్వయం సేవక సంఘాలకు సంబంధించినటువంటి ఒక గీతం ఉంటుంది. ఆ గీతాన్ని కూడా పురుషులే సైతం ఆ పాటను పాడి వినిపించారు అన్నటువంటి విమర్శలు అయితే గుప్పుమని వినిపిస్తా ఉన్నాయి. ప్రధానంగా కాంగ్రెస్ పార్టీకి మహిళల పైన ఎలాంటి ప్రేమ ఉందో మరి అక్కడికి వెళ్ళిన వాళ్ళు స్వయంగా వాళ్ళే కుర్చీలు తీసుకొని వెళ్ళి కూర్చోవాల్సిన పరిస్థితి ఉంది అని చెప్పేసి నెటిజన్స్ కామెంట్ చేస్తా ఉన్నారు. మరి ఒక జిల్లా కలెక్టర్ అధికారికంగా కార్యక్రమం నిర్వహించే ముందు అక్కడ ప్రోటోకాల్ ఎలా ఉంటది, వేదిక పైన ఎవరు ఉండాలి అనేటువంటి ఒక ప్రోటోకాల్, ఒక దాని ప్రకారంగా మనము ఆలోచిస్తే ఇది చాలా రాంగ్. అక్కడ ఒక్కరు కూడా అర్హులైన వ్యక్తులు స్టేజ్ పైన లేరు అనేది సొంత కాంగ్రెస్ కార్యకర్తలతో పాటు ప్రతిపక్షాలు కూడా మరి దీనిపైన చెవులు కొరుక్కుంటా ఉన్నాయి. దీనిపైన ఇది కేవలం కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తల అవగాహన కార్యక్రమమా, లేదా జిల్లా కలెక్టరు స్వయంగా ఒక శాసనసభ్యులు ఆ కార్యక్రమంలో ఉండి ఇతరులు స్టేజ్ పైన ఎందుకు వచ్చారు, మహిళలంటే మీకు ఇంత చులకన కాంగ్రెస్ పార్టీకి అనేటువంటి మూడు అంశాలైతే లేవనెత్తి ఒక జిల్లా కలెక్టర్ వేదిక మీద ఉన్నప్పుడు ఎవరెవరు అధికారికంగా పాల్గొనాలి, ఎవరు ఉండాలి అని చెప్పేసి కనీసం ఒక్క మహిళ కూడా దొరకలేదా స్టేజ్ పైన పిలవడానికి అని చెప్పేసి బయట నెటిజన్స్ మాట్లాడినటువంటి ఈ విషయం ఇప్పుడు ప్రధానంగా మరి రాజకీయ వర్గాల్లో కావచ్చు, ఇటు మహిళల్లో కావచ్చు, అధికార పార్టీకి ఇదొక విమర్శలాగా మనకైతే కనిపిస్తా ఉన్నది. దీనికి సంబంధించిన కొన్ని వీడియో విజువల్స్ అయితే వైరల్ గా మారడం జరిగింది. సో ఇది ఒక మహిళలకు సంబంధించినటువంటి ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినప్పుడు ఎక్కువగా మహిళల్ని భాగస్వామ్యం చేయాలి. ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే రానున్నటువంటి స్థానిక ఎన్నికలలో ఒకవేళ మహిళలకు కేటాయించిన రిజర్వ్ చేయబడిన సీట్లలో మహిళలు అక్కడ గెలిస్తే కాంగ్రెస్ కార్యకర్తలన లేదా వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఆధిపత్యం ఉండే అవకాశం ఉంది. మరి ఇలాంటి వారిక మనం ఓటు వేసేది అనేటువంటి ఎక్కడికో పెడార్థానికి దారి తీసి మరి ఇది ఒక ప్రధానంగా రాజకీయంగా చర్చనీయాంశంగా మారినటువంటి విషయం. బెల్లంపల్లి ప్రధాన గ్రూపులలో, అన్ని గ్రూపులలో కూడా మరి దీనిపైన అడ్వకేట్స్ కావచ్చు, సామాన్యులు కావచ్చు, కామెంట్ చేసేటువంటి తీరుపై మరి ప్రభుత్వం దీని మీద ఎలా స్పందిస్తుందో వేచి చూడాల్సినటువంటి అవసరం ఉంది. కానీ మహిళలకు సంబంధించినటువంటి ఒక కార్యక్రమాన్ని ఇంత అవహేళన చేస్తూ, అగౌరవపరుస్తూ, కనీసం ఒక్క మహిళ అంటే ఒక్క మహిళని స్టేజ్ మీదకి పిలవకుండా కేవలం ఎవరైతే ఎమ్మెల్యేకి దగ్గరే ఉన్నటువంటి అనుచరులను మాత్రమే వేదిక మీద కూర్చునబెట్టుకున్నారు. అందులో కొంతమందికి అసలు ఎలాంటి పదవులే లేవు. కనీసం వారి పదవి మరి పదవి కాలం అయిపోయింది అన్నటువంటి ఆ విషయాన్ని మర్చిపోయి మరి వాళ్ళే ప్రస్తుతానికి ఎంపీటీసీలుగా, జెడ్పీటీసీలుగా, సంథింగ్ ఇంకా ఉన్నటువంటి సర్పంచులుగా భావిస్తూ కలలు కంటున్నారే తప్ప, మరి దీనిపైన జిల్లా కలెక్టర్ మరి ఎట్లా స్పందిస్తారో వేచి చూడాల్సినటువంటి విషయం ఉంది. కాబట్టి ఇక్కడ కలెక్టర్ పైన కూడా తీవ్ర విమర్శలు చేస్తా ఉన్నారు. కలెక్టర్ కూడా కాంగ్రెస్ నాయకులకు తొత్తుగా మారారు అని చెప్పేసి అన్నట్టు ఒక వార్త అయితే ప్రధానంగా మన మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణ కేంద్రంలో మరి మహిళా శక్తి సంబరాల కార్యక్రమంలో ఈ విధంగా జరిగింది అని చెప్పేసి మరి మాట్లాడేటువంటి పరిస్థితి అయితే మనం చూస్తా ఉన్నాం.
దసరా టైంలో వన్ ఆఫ్ the best. ఇప్పటి వరకు ఏమైనా కంపెనీ వాళ్ళు గవర్నమెంట్ నుంచి కట్టడం జరిగింది. దానికంటే మంచిగా మహిళా సంఘాలకి బిల్డింగ్ ఉంటుంది. సో మహిళా సంఘాలకు సంబంధించిన, అంటే మన మహిళ డెవలప్ అయితే మాత్రం సొసైటీ డెవలప్ అవుతుంది, సొసైటీ డెవలప్ అయితే మాత్రం దేశ అభివృద్ధి జరుగుతుంది. ఆ ఆలోచనతోటి మహిళా అభివృద్ధికి సంబంధించిన ఈ 26 జిల్లా, దాంతో పాటు ఎస్టీసీ చార్జెస్ కూడా గవర్నమెంట్ నుంచి మొత్తం పేమెంట్ చేయడం జరిగింది. సేమ్గా ఏమైనా పనులు మహిళా సంఘాలు తీసుకుంటారు, దానికి వెంటనే చేసి మహిళా సంఘానికి కొంచెం ఎకనామిక్ స్ట్రెంగ్త్ గా ఉండాలి. ఆ ఆలోచనతోటి ప్రభుత్వం పనిచేస్తారు. సో నేను
తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ.